ఇక్కడ యొద్దా పట్టుకో. కొంగు బంగ శివుని పట్ట పురాణి శ్రీగిరి భ్రమర. ఇంకా అది ఎక్కడన్నా అంబున కాసి కల్పతరువై ఉంట. అక్కడ ఉన్నాయి చూడు, విడి ఇవ్వు. అయ్యి తమలపాకులు కావాలి మళ్ళీ, అందుకే. శివుడు మొహం మీదకి పడిపోయింది ఆకు. వెనక నొక్కు. మునకాశి లోపల అన్నపూర్ణ భవాని సాక్షి.
వరవధూమణి ఒప్పుగలిగిన భామిని విగ్రహంబుల తెల్లగనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమాగ విచారిణి శీఘ్రముగను వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండల నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్ప కోమలి నీలనేత్ర దయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖ శ్రీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక సోమశేఖర పల్లవాదరి సుందరీ మణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబున వాయకుండుము నగకులేసుని నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివా. కంబులు పారద్రోలుచు భక్తులను చేకొంటివా. శ్వేతగిరిపై వెలసినట్టి శ్రీగిరి భ్రమరాంబిక ఎల్ల వెలసిన నీ ప్రభావము విష్ణులోకమునందున పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందున. తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. కరుణ శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు మేప్పుడు కల్పవృక్షము. నీ అష్టకంబులు రాసి చదివిన వారికి తిరులనిచ్చు భక్తి బంగారు నీరాజనం.
ఇది అక్కడ వరకు మొత్తం ఇటు అక్కడ లోపలికి ఇక్కడ వరకు ఆఫ్ చేసి.
నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం.
రాజులకు నీరాజనం,
నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం.
రాజుల నీరాజనం,
రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం.
నీరాజనం, భక్తి నాళాల నీరాజనం,
మనుజాడి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం.
అంబులకు నీరాజనం.
మనుజాడి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం. ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం. రత్నాల నెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం.